అమ్మాయి కదా, ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తుంది? ఉండనేండి.
చూడమ్మా స్మిత, నువ్వు ఇన్నిన్ని మాటలు అంటున్నా నీ మేలు కోరుకుంటున్నాడు. You are great Kamaraju.
Sir kaju.
<laughs> అదే కాజు.
సరే, ఏదో ఒకటి చావండి. చంపేస్తా ఒక్కొక్కడిని. ఎలాగైనా రూమ్ ఖాళీ చేయించాలి.
సార్ అది
ఇంకా సారేంటయ్యా అంకులను?
Uncle rent.
అదే స్మితా షేర్ పోను 15,000 ఇవ్వండి సరిపోతుంది.
అంకుల్ వాళ్ళంటే ఉద్యోగాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. నేనేమో ఉన్న డబ్బులన్నీ కలెక్టర్ కోర్స్కే కట్టేశాను. బుక్కులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు అంకుల్.
అర్రే, కన్నీళ్లు తుడవాల్సిన కలెక్టరు కన్నీళ్లు పెట్టుకోకూడదు. ఓ పని చేయి, నా కలెక్టర్ కోసం 5,000 తగ్గిస్తాను, 10,000 చేసుకో. హ్యాపీనా?
Thank you uncle, thank you so much uncle.
పర్లే పర్లే, బాగా చదువుకో.
ఆహా, ఫ్లాట్ అద్దరిపోయిందిగా. వాల్ పోస్టర్లు, ఫర్నిచరు, పాప బా సర్దుకుంది.
ఏంటి చెత్తంతా? కన్ను పెట్టరు కన్ను కొట్టరు, అదిరిపోయింది కొంప.
చాలా బాగుందిరా.
రే రెంట్ 15,000, మెయింటెనెన్స్ 2,000, ఓకేనా?
సరే సరే
కొంప బాగానే సర్దింది. కిచెన్ ఎటు వైపు?
పద.
ఓ తట్టు వైపా? పాపకు బొమ్మలంటే ఇష్టమేమో.
హలో,
ఏం చేస్తున్నావే?
మర్డర్ ప్లాన్ చేస్తున్నా.
కోడికా మేకకా?
మా ఫ్లాట్ ఓనర్తో కలిపి నలుగురు ఎదవలకి.
ఏమైంది అంత కోపంగా ఉన్నావు?
మా ఓనర్ గాడు నేను టైంకి రెంట్ ఇవ్వట్లే అని ఇంకో బెడ్రూమ్ ముగ్గురు ఎదవలకి ఇచ్చేశాడు.
అబ్బాయిలకా? అలా ఎలా ఇస్తాడే? గట్టిగా అడగాల్సింది.
అడిగా, మూసుకొని పొమ్మన్నాడు.
వాళ్ళనా?
కాదు, నన్ను.
మరిప్పుడు ఏం చేస్తావే? ఖాళీ చేసే ఆ ఫ్లాట్.
నేనెందుకు ఖాళీ చేస్తానే? ఇది నా ఫ్లాట్. వాళ్ళెవరు వస్తే నేను వెళ్ళిపోవాలా?
మరిప్పుడు వాళ్ళతో ఉంటావా ఏంటి? ముగ్గురు అబ్బాయిలతో ఉంటే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయిపోద్ది.
అంత లేదు, స్మిత అంటే ఏంటో చూపిస్తా. అరుంధతి చంద్రముఖి కంటే స్మితాని డేంజర్ అని చూపిస్తా. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి వాళ్ళు.
స్మిత జాగ్రత్తే, వాళ్ళ అబ్బాయిలు, అందులోనూ బ్యాచులర్స్.
సింగిల్ హ్యాండ్ స్మిత ఇక్కడ. నువ్వు పెట్టేయ్, నేను వాళ్ళని తరిమేసి వస్తా.
Take care.
Is this my house? What dude, what's happening here?
అరే మామా, ఫ్యామిలీలు అయితే పాలు పొంగిస్తారు, బ్యాచిలర్స్ అయితే బీర్లు పొంగించాలరా.
చీర్స్. చీర్స్ కాదురా, చీర్స్.
అరే ఏదో ఒకటి మామా, ఎంజాయ్ మామా.
ఏంట్రా వీడు?
గజరా రే గజరా రే ఓరా ఓరా అది పాపా, బీర్ తాగుతావా?
వచ్చిందిరా, అమ్మాయి వచ్చిందిరా.
ఛీ, రేయ్ రేయ్, ఒక్క రోజులో ఫ్లాట్ మొత్తాన్ని ఫిష్ మార్కెట్లో చేసేసారు కదా. What shit!
Hello Hyderabad, మీరు వింటున్నారు.
సన్నీ.
వీడ్ కలెక్టర్ ఏంటి, అంకుల్కి కూడా బుద్ధి లేదు.
రా సన్నీ, దగ్గర రా. నీకు కావాల్సిన నా దగ్గర ఉంది సన్నీ. ఎక్కడికి వెళ్తున్నావు సన్నీ? దగ్గర రా.
ఛీ!
అవ్వా.
అంటే బటర్ మిల్క్ చేద్దామని కాస్త పెరుగు తీసుకోవచ్చా?
తాగింది దిగలేదా? అది కర్డ్ కాదు.
ఏయ్, తాగిందేనా నువ్వా? గట్టిగా ఉంది కాబట్టి పెరుగు.